హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. మేమైతే నీళ్ళు పట్టడానికి అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చేసి నీళ్ళు అయితే పట్టేసినాం. మళ్ళీ ఉదయాన్నే కరెంటు పోతుంది, అందుకని ఈరోజు అయితే తొందరగా కొంచెం ముందు తొందరగా వచ్చేసాము ఇంటి దగ్గరికి. నీళ్ళు అయితే పట్టామండి. ఇంక అయిపోయింది నీళ్ళు పట్టడము. మళ్ళీ ఇంటికి పోయి మొహం కడుక్కుందాము అనేసి, ఎందుకు అనేసి ఇక్కడ యాపుల్ల తీసుకున్నానండి. యాపుల్లతో కడిగితే మనకి మంచిదండి. పళ్ళు కూడా చాలా గట్టి పడతాయి. మన పళ్ళల్లో ఉండే పురుగులు ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి. యాపుల్ల వేసి కడిగితే చాలా మంచిది. కానీ ఇక్కడ చూడండి, కోళ్ళు కూడా ఉన్నాయి. అబ్బా, ఏంది బా ఇంత చేదు ఉంది, విషం లెక్క ఉంది ఇది యాపుల్ల. ఫ్రెండ్స్, ఎప్పుడో మనము యాపుల్ల వేసి మనం అనుకుంటాం చేదనేసి, కానీ ఈ చేదునే మనం పళ్ళకి కడిగితే చాలా మంచిదండి. అసలు దీంట్లో ఉండే యాపుల్లో ఉండే లాభాలు చాలా ఉంటాయండి యాపుల్ల వేసి కడిగితే. కానీ ఇప్పుడు అందరూ బ్రష్లు, అందరూ పేస్ట్లు వాడుతున్నారు కాబట్టి ఎక్కడో పల్లెటూళ్ళల్లో యాపులు అయితే వాడతారు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి. ఫ్రెండ్స్, కవి కూడా ఒక పద్యం అయితే దీంట్లో రాసిండు. దీని గురించి అయితే తినగా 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 ఏప తీయగుండు అనేసి ఆ సామెతేనండి ఏప పుల్ల కూడా. మనం ఒకరోజు చేదు అనిపిస్తుంది, మనం డైలీ యాపుల్ల వేసి కడుగుతూ ఉంటే ఏముండదు, చేదు అనిపించదు, మామూలుగా తీయగానే ఉంటుంది, అలవాటు అయిపోద్ది అండి. యాపుల్లతో కడగడమే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.